వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. అన్ని విషయాలు అద్భుతమైనటువంటి అఖండమైన మెజారిటీ ఇస్తామని పార్టీ అధ్యక్షులు చెప్పేశారు. ప్రభుత్వం ఎదుటి వ్యక్తుల గురించి ఉన్న పోటీదారులలో మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు ఎవరు అని కూడా రాజన్న చెప్పిండు. నేను మాట్లాడేది దాదాపుగా ఏం లేనట్టే. అంత దూరం నుంచి వచ్చినా కనుక ఏదో రెండు ముచ్చట్లు చెప్పాలని ప్రయత్నం చేస్తా. మరి వేలేరు మండలం హెడ్ క్వార్టర్ రాగానే కారు దిగంగానే నా పాత పరిచయ మిత్రులందరూ కలిసారు. చాలా సంతోషమైంది. ఎందుకంటే మేము అందరం కూడా జడ్పీటీసీ గారు కానీ పార్టీ ప్రెసిడెంట్ కానీ ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది మిత్రులం మేమందరం కూడా ఇల్లంతకుంటలో ఆనాడు ఎలక్షన్ లో కలిసి పనిచేసాం. నేను రాంగరాంగ రాజన్నతో కూడా అదే అనుకుంటా వచ్చిన, అన్న పోయినసారి మేము ఇక్కడ హుజూరాబాద్ లో పనిచేసిన వాళ్ళు ఉంటారు, ఈ కాన్స్టిట్యూన్సీ నుంచి నాకు కొంత పరిచయాలు ఉంటారు అన్న, మా పల్లా నాగేశ్వరరావు అప్పుడు పట్టుకొచ్చిందంటే అవునా అని మాట్లాడు కూడా మాట్లాడుకుని వస్తున్నాం. ఊరు వచ్చింది. ఊరు రాగానే మీరు అందరు కలవడం నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నా, చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. సో ఈ కార్యక్రమానికి నాతో ముఖ్య అతిథులుగా ఉన్న ఉన్నటువంటి పెద్దలు మరి ఈ రాష్ట్ర తొలి ఉప ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా మీ అందరి అభిమాన నాయకులు, మరి మీరందరూ కూడా ఎంతో గొప్పగా నాలుగు సార్ల వారిని గెలిపించుకున్నారు. సో మీ అందరితో కూడా చాలా మంచిగా ఆ అభివృద్ధిలో ఈ మండలం అదృష్టం ఏంది, నియోజకవర్గం అదృష్టం ఏంటంటే ఇద్దరు రాజన్నలు ఉన్నారు. ఒకటి పల్లా రాజేశ్వరన్న, రెండోది తాటికొండ రాజన్న. ఇక డబ్బుల అభివృద్ధి జరుగుతుంది. నిజంగా రంగరంగా ఆ ప్రాజెక్ట్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ గురించి మాట్లాడుతూ ఎన్ని రిజర్వాయర్లు ఉన్నాయంటే ఒక్కటేసారి నేను నిజంగానే ఆశ్చర్యపోయినాను. అంటే పనిచేసే నాయకత్వం, అధిష్టానానికి దగ్గర ఉన్న నాయకత్వం, నిజంగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలంటే ఒక రవిశంకరే ఉంటాడు చెప్పదానికి. కానీ ఇక్కడ ఇద్దరు నాయకులు ఉన్న కారణం చేత డబ్బులు అభివృద్ధి జరుగుతుంది. మీరు అదృష్టవంతులుగా భావిస్తూ మండలం మళ్ళీ రావాల్సిన అవసరం లేదు, ఇక ఫిక్స్ అయిపోయింది. ఎందుకంటే వారు వన్ సైడ్ అన్నట్టు ఉందని విత్ మెజారిటీతో పాటుగా ఓటు మొదటి ప్రాధాన్యత ఒకటి ఇన్ని ఓట్లు పడతాయని కూడా కరాఖండిగా చెప్పేసింది కనుక చాలా సంతోషంగా ఉంది. సో కేసీఆర్ గారి ప్రభుత్వం వ్యవస్థ, తర్వాత అబద్ధాలతో అందలం ఎక్కిన కాంగ్రెస్, మరి రైతులను కానీ ఏ సామాజిక వర్గాన్ని పట్టించుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ, ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎగనే వాటి జోలికి పోను. జస్ట్ మనము ఇరవై ఐదు ఓటర్లకు ఇన్ఛార్జిని ప్రత్యేకంగా మీకు చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీ బాధ్యత మీరు ఒక వంద ఓట్లను, ఐదు వందల ఓట్లను, వెయ్యి ఓట్లను ప్రభావితం చేయగలిగే వ్యక్తులు ఇక్కడ ఉన్నారు. జస్ట్ మీకు ఇరవై ఐదు ఓట్ల ఇరవై ఐదు ఓట్లు మాత్రమే వేయించగలిగే ఒక బాధ్యత మీ మీద పార్టీ పెట్టింది. కనుక మీరు ఒకటికి నేను ఇంతకుముందు అక్కడ చెప్పినప్పుడు కూడా ఒక ఒక ఉదాహరణ చెప్పాను. నేను స్కూల్ కరెస్పాండెంట్ కనుక గతంలో దీనికంటే ముందు ఒక అడ్మిషన్ దగ్గరికి ఒకసారి కాకపోతే పది సార్లు పోయేది. పోయి ఆయనను పది సార్లు అడిగితే ఇక బెండ్ అయిపోయేది, సరిగా మీ స్కూల్కే పంపుతారు పోలీసు అని చెప్పి పంపించేది. అట్లాగే మనం ఈ ఓటు కూడా నామోషి కాకుండా ఇప్పుడు ఇక్కడ ఎవరు నిలబడ్డారు? రాకేష్ రెడ్డి నిలబడ్డారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రాకేష్ రెడ్డి. ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా మనం రాకేష్ రెడ్డి నిల నిలబడ్డాడు ఎట్లయితే మనం రాకేష్ రెడ్డి అభ్యర్థిగా మనం పనిచేయగలిగితే ఒక్కొక్క ఓటుని మనం తీసుకురాగలిగితే వంద శాతం మనం సక్సెస్ అవుతాం. గతంలో అనేక శాసనసభ ఎన్నికలలో కానీ, స్థానిక సంస్థల ఎలక్షన్లలో కానీ, ఎమ్మెల్యే ఎలక్షన్లలో కానీ పనిచేసి అపారమైన అనుభవం ఉన్నటువంటి నాయకత్వం వేలేరు మండలంలో ఉంది కనుక, ప్రతి గ్రామంలో ఉంది కనుక తప్పకుండా మీరందరూ కూడా మీరు కాంగ్రెస్ అబద్ధాలు ఎన్ని రకాలు చెప్పి వచ్చిందో దాన్ని ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఉన్నాడు. ఆయన తీన్మార్ మల్లన్న, బ్లాక్ మెయిల్ మల్లన్న, చీటింగ్ మల్లన్న, తీరుమార్ మల్లన్న, ఇది ఒకసారి మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది వాస్తవంగా జనానికి. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ప్రేమేందర్ రెడ్డి యొక్క పరిస్థితి ఏందో, ఆయన వ్యవస్థ ఏందో కూడా తెలుసు. మరి రాకేష్ రెడ్డి ఎంతో గొప్ప నాయకుడు, ఎంత మంచోడు, ఎంత విద్యా కనుక మరి ఇవాళ జరుగుతున్నటువంటి తెలంగాణకు రాష్ట్ర రాష్ట్ర రైతాంగానికి, ప్రజలకు ఏవైతే వాళ్ళు మాటలు చెప్పి అబద్ధాలు చెప్పి మోసం జరిగిందో వీటన్నిటిని ఛేదించాలంటే ప్రశ్నించ గొంతుగా శాసన మండలిలో ఉండాలి. ఉండాలంటే ఎవరు గెలవాలి? మన రాకేష్ అన్న గెలవాలి. రాకేష్ అన్న కాదు, మనమే నిలబడ్డామని మీరు అందరూ కనుక గట్టిగా పనిచేయగలిగితే బ్రహ్మాండంగా మనం సక్సెస్ అవుతాం. భారీ మెజార్టీతో గెలవబోతున్నాం. నాకు నేను ప్రైవేట్ స్కూల్స్ స్టేట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా పనిచేసిన కనుక నల్గొండ జిల్లా కానీ, వరంగల్ జిల్లా కానీ, తర్వాత ఇంకో జిల్లా ఏంటి, ఖమ్మం జిల్లా కానీ, ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా కరెస్పాండెంట్ రాంగ రాంగ మా సురేష్ మా పిఏ వాళ్ళందరూ పరిచయం అవుతారు. అన్ని జిల్లాలకు అన్ని కరెస్పాండెంట్లు అక్కడ ప్రెసిడెంట్లతో, సెక్రటరీలతో, మామూలు కరెస్పాండెంట్లతో మాట్లాడితే అన్న రాకేష్ రెడ్డి లాంటి మంచి నాయకుడు దొరకడు వాస్తవంగా. చాలా మంది మేమందరం కూడా అటే సపోర్ట్ చేస్తున్నాం. చాలా సంతోషం అనిపించింది. అంటే నాలుగు జిల్లాలకు మాట్లాడితే నాలుగు జిల్లాల కరెస్పాండెంట్లు, కొంతమంది టీచర్స్ వాళ్ళందరూ కూడా చాలా చక్కగా ఫుల్ రెస్పాన్స్ అనేది మనం భారీ మెజార్టీతో గెలవబోతున్నాం. ఇక నాన్ను కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ప్రత్యేకంగా పంపించారు కనుక, స్టేషన్ ఘన్పూర్ పంపించారు కనుక, ఇక్కడ ఇద్దరు రాజన్నలు ఉన్నారు కనుక మళ్ళీ అక్కడ స్టేషన్ ఘన్పూర్ లో మెజారిటీ వస్తే మన అందరికి వస్తుంది. త్రిపుర ఇద్దరు రాజన్నలు ఒక రవిశంకర్. అంటే ఆ స్టేషన్ ఘన్పూర్లో మెజార్టీ వచ్చిందంటే అది మా త్రిబుల్ ఆర్కే కాదు, మనందరికీ వచ్చిన ఘనత అవుతుంది. వాస్తవంగా అక్కడ పోతే అరే ఇదివరకు నిజంగా నేను ఏ కాన్స్టిట్యూన్సీ పోయినా ఒక హుజురాబాద్ తప్ప హుజురాబాద్ తప్ప ఏ కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జ్ పోతే అక్కడైతే వంద శాతం ఫుల్ మెజార్టీతో ఓడిపోయే సీట్ కూడా గెలి గెలిచింది బ్రహ్మాండంగా. నాకు కూడా పూర్తి విశ్వాసం ఉంది, ఏనుగుల రాకేష్ రెడ్డి పల్లా రాజేశ్వర్ అన్నంత కంటే మెజార్టీతో గెలవబోతున్నాడని నేను నేను చెప్తున్నా. నాకు ఆ విశ్వాసం ఉంది కనుక మీరు అందరూ అదే స్ఫూర్తితో పనిచేయాలని, పని చేస్తారని మరి తప్పకుండా నాకు విశ్వాసం ఉంది కనుక మీరు అందరూ పనిచేయాలని మరొకసారి చేతులు జోడించి చెప్తా ఉన్నా. ఎందుకంటే ఆ మిత్రులారా, మనము మన పార్టీ అయ్యో ప్రభుత్వం పోయిందని నిశ్చింతగా ఆ కొద్దిగా నిరాశగా నిస్పృహగా కొద్దిగా వెనుకబడ్డట్టు ఏదో ఆ అక్కడక్కడ కొంతమంది ఉన్నారు. కానీ వేలేరు మండలం అట్లా లేరు, ఫుల్ ఉన్నది ఇక్కడ, జోష్ తోటి ఉన్నారు. ఈ జోష్ ని కంటిన్యూషన్ చేద్దాం. మేబీ ఏడాది లోపు మన ప్రభుత్వం వచ్చే అవకాశం ఉంది. కడియం శ్రీహరి గారు ఆయన సస్పెండ్ అయ్యే అవకాశం ఉంది వంద శాతం. మళ్ళీ మీ అందరి అభిమానానికి రాజన్న కూడా ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే మాకు పెద్దసారి చెప్తా అంటే కొన్ని విషయాలు మేము నమ్మ నమ్మశక్యంగా కొన్ని నమ్మలేము. ఎమ్మెల్యే అవుతారని అన్నారు. అప్పటికి నేను ఎస్సీసీఎల్ చైర్మన్, రెండు వేల పదహారులో ఎస్సీసీఎల్ చైర్మన్, స్టేట్ అధ్యక్షుడు అన్నప్పుడు ఉన్న వాళ్ళు అందరూ ఎమ్మెల్యేలు అవుతారా రేపు పొద్దున అంటే నేను అందుకెళ్ళి ఈ గులాబీ జెండా నమ్ముకున్న కనుక ఎమ్మెల్యే అయినా సామాన్య కార్యకర్త ఎమ్మెల్యే చేసింది పార్టీ. అంటే సార్ చెప్తున్న అంశాలు ఇవాళ వరకు ప్రతిదీ జరిగినాయి, ఇది కూడా జరుగుతుంది. ఈసారి ఏదో తప్పిపోయి ప్రజలు మోసపోయారు. ఇంతకుముందు రాజన్న చెప్పినట్టు తులం బంగారానికి, ఆ బోనస్ కు, రెండు లక్షల రుణమాఫీకి మోసపోయారు, మోసపోయి మోసపడుతున్నారు. నిన్న నేను ఒక రైతుది మొన్న ఒక రైతు చూస్తే గుండె తలుక్కుమన్నది ఒక్కసారి నా కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. అమ్మతోడు చెప్తాను అంటే అంత గోస పెట్టే జస్ట్ ఐదారు నెలల్లోనే ఇంత గోస పెట్టే పరిస్థితి వచ్చేసింది. ఏది చేయాలి వాళ్ళు చెప్పింది ఏది కూడా చేయలేదు కనుక ఏది చెయ్యరు కూడా. ఆగస్ట్ అంటే ఏ ఆగస్టు తెలియదు, రెండు లక్షల రుణమాఫీ. ఇవన్నీ ఇట్లా చాలా మ్యాజిక్ గా ప్రజలను మోసం చేస్తూ మరొకసారి మోసం వచ్చేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ చేస్తుంది. అదేవిధంగా ఆ భారతీయ జనతా పార్టీ కూడా ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు, ఓ దళిత బడుగు బలహీన వర్గాలకు, రైతులకు, లేదా వాళ్ళన్న ఒక కోటి ఉద్యోగాలు ఏమన్నా ఉందా? పెట్రోల్ ధర, డీజిల్ ధర, నాకైతే మా గద్దరన్న పాడిన పాటనే ఒకే యాదకత్తది. నేను మన హుజురాబాద్ ఎలక్షన్లో కూడా పాడుతుంటే అప్పుడప్పుడు ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు, నాగులో నాగన్న. నిజంగానే పప్పు ధర, చక్కెర ధర, అన్ని ధరలు పెరిగిపోతున్నాయి. ఇది అసలు పెరిగేది దేనితోటి పెరుగుతుంది అనేది ఎవరికి తెలియదు. అంటే రాష్ట్ర ప్రభుత్వమా కేంద్ర ప్రభుత్వం అనేది సామాన్య జనానికి తెలియదు. ఇట్లాంటివి కూడా మనం చెప్పాలి. చెప్తే మనం డెఫినెట్ గా సక్సెస్ అయి అవుతున్నాం, అవుతామని తెలియజేస్తూ మీరు మళ్ళా ఎక్కువ సేపు ఇక్కడ మాట్లాడే అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ చాలా ప్రతిభావంతమైనటువంటి మంచి శక్తివంతమైనటువంటి నాయకత్వం ఉంది కనుక అనేక విజయాలు సాధించినటువంటి మండలం, అనేక రంగాలలో అభివృద్ధి ముందుకు దూసుకెళ్తున్నాడు. కొత్త మండలం ఇచ్చింది కేసీఆర్. మనకు కొత్త మండలంతో పాటు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. కనుక మరి కేసీఆర్ గారి రుణాన్ని తీర్చుకో తీర్చుకోవాలంటే ఇది గొప్ప అవకాశం. కనుక తప్పకుండా మరొకసారి మీ అందరికీ మీ అందరినీ ఈరోజు కలిపే అవకాశాన్ని ఆ కేసీఆర్ గారు, కేటీఆర్ గారు వస్తే మా రాజన్న కూడా ఇక్కడ తీసుకొచ్చి కలిపిన మీకు ఇక్కడ పేరు పేరున మరొకసారి మీ అందరికీ శిరస్సు వంచి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ జై తెలంగాణ.